ఆక్రమణలతోనే ఖమ్మంలో వరదలు, బీఆర్ఎస్ నేతలు ఇష్టానుసారం మాట్లాడుతున్నారన్న రేవంత్. వరద ప్రభావిత ప్రాంతాల్లో రేవంత్ పర్యటన, బాధితుల్ని పరామర్శించిన సీఎం. అధికారులంతా అప్రమత్తంగా ఉండాలి, ప్రభుత్వ ఆదేశాలు పాటించకుంటే చర్యలు తీసుకుంటామన్న చంద్రబాబు. వరద సహాయం చేయకుండా మాపై బురద చల్లుతున్నారు, ఏపీ సీఎం వరదల్లో తిరుగుతుంటే రేవంత్ కాలయాపన చేశారన్న హరీష్ రావు. ఎగువ ప్రాంతాల నుంచి తగ్గుముఖం పట్టిన వరద, ఆహార పదార్థాల పంపిణీపై దృష్టి సారించిన ఏపీ ప్రభుత్వం. తెలుగు రాష్ట్రాలకు జూనియర్ ఎన్టీఆర్ కోటి రూపాయలు విరాళం, ఏపీ తెలంగాణకు చెరో యాభై లక్షల చొప్పున ఇచ్చిన తారక్. మంజీరా డ్యామును పరిశీలించిన మంత్రి దామోదర్, రైతులు అధైర్యపడవద్దంటూ భరోసా ఇచ్చిన రాజనరసింహ. వరద ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం, రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామన్న మంత్రి శ్రీధర్ బాబు. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ కీలక నిర్ణయం, సీఎం రిలీఫ్ ఫండ్కు నూట ముప్పై కోట్ల విరాళం. ఐదు వందలకు పైగా రైళ్లను రద్దు చేసిన దక్షిణ మధ్య రైల్వే, వరదల కారణంగా మరో నూట అరవై రైళ్ల దారి మళ్లింపు. తెలంగాణలో ఐదు వందల డెబ్బై బస్సులు రద్దు చేసిన ఆర్టీసీ, వరద ఉధృతి తగ్గాక బస్సులు నడపనున్న టీజీఆర్టీసీ. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులకు జలకళ, శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులకు భారీగా వరద. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణకు అమిత్ షా విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తోన్న కేంద్ర ప్రభుత్వం. ఇవాళ రేపు బ్రూనైలో పర్యటించనున్న ప్రధాని, రేపు సాయంత్రం సింగపూర్కు వెళ్లనున్న మోడీ.
డాక్టర్ హత్యాచార ఘటనపై కొనసాగుతోన్న నిరసనలు. న్యాయం కోసం బంగాల్ వీధుల్లో జూనియర్ డాక్టర్ల ఆందోళన. మాజీ ప్రధాని షేక్ హసీనాను అప్పగిస్తారా లేదా? భారత్ను ప్రశ్నించిన బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ. క్యూ లైన్ లేకుండానే నేరుగా శ్రీవారి దర్శనం.